హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చాయ్ ఆర్ కాఫీ తాగేసిరా? ఈరోజు అయితే పొద్దు పొద్దున్న మా ఇంట్లో అయితే బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ మెను ఏం చేశానో చూపిస్తున్నాను. బా ఎన్ని రోజులైందో అండి మష్రూమ్ కర్రీ చేయకైతే. మా పాప అయితే వాళ్ళ డాడీ చేత నైట్ ట్యూషన్ నుండి వచ్చేటప్పుడు మష్రూమ్స్ కొని తెచ్చుకుందనమాట. ఇంకా నాకు మష్రూమ్ కర్రీయే కావాలంది. నేను అనుకున్నాను కాలీఫ్లవర్ కర్రీ చేద్దాం అనుకున్నాను. ఇంకా మష్రూమ్ కర్రీయే కావాలని అంటే ఇంకా సరే అని చెప్పి మష్రూమ్ కర్రీయే చేస్తున్నాను. అంటే అది ఒదిగివ్వదు కదా, కొద్దిగానే అవుతుంది కదా. ఇంకా మా కోసం ఇంకా వే తర్వాత వేరే కర్రీ చేసుకుందాము, పిల్లలకు బాక్స్కి అయితే ఈ కర్రీ చేద్దామని చెప్పి ఇంకా వాళ్ళ కోసం అయితే నేను మష్రూమ్ కర్రీ చేస్తాను. ఇంక ఇక్కడ దోశలు వేసాను. దోశలోకి టమాటో పచ్చడి, ఇంకా దోశ పిండి వేసిన దోశలు పచ్చడి చేసిన టూ డేస్ ఉంటుంది కదా. పల్లి పచ్చడి అయితే టూ డేస్ అట్లా ఏం తినడం కొంచెం కష్టమే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రేర్ అది. ఎప్పటికప్పుడు ఎక్కువ చేయకుండా కొద్ది కొద్దిగానే చేసుకుంటూ ఉంటాను. ఇదైతే చాలా సింపుల్గా చేశాను ఈ కర్రీ. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని చేశాను. చాలా బాగుంది కదా చూడటానికి, టేస్ట్ కూడా మటన్ కర్రీ లాగానే ఉంటుంది. మీకు మష్రూమ్ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాక్స్లు కట్టేశాను, స్నాక్స్ వైజ్గా చకోడీలు పెట్టా.